విజయనగరం పట్టణంలో బాలాజీ నగర్ వద్ద హిందూ రెసిడెన్సీలో గల ఇంటిలో ఈ నెల 10న ఎవరూ లేని సమయంలో దుండగులు ఇంటి తలుపులు పగలగొట్టి ఇంటిలోకి చొరబడి విలువైన వెండి వస్తువులను దొంగలించారు. అదేవిధంగా ఈ నెల 12న విజయనగరం పట్టణంలోని శ్రీనివాస కాలేజీకి దగ్గరలో ఉన్న ఎవరూ లేని ఇంటిలో ప్రవేశించి ఇంటి తలుపుల తాళం విరగ్గొట్టి ఇంటిలోకి చొరబడి 1,00,000 రూపాయల కంటే విలువైన వాచ్ను, కొంత నగదును, అలాగే యాపిల్ ఫోన్ ఇయర్ బడ్స్ను దొంగలించారు దుండగులు. కాగా ఈ రెండు కేసులను ఛేదించారు విజయనగరం పోలీసులు. ఈ రెండు కేసుల్లో విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ ఆదేశాల మేరకు లాడ్జ్ చెకింగ్, వెహికల్ చెకింగ్ అలాగే ఇతర సూచనలు తీసుకుని పై రెండు కేసుల్లో కూడా నేరం చేసిన వ్యక్తిని ఈ నెల 23న విజయనగరం రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలలో అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ రెండు నేరాలు తానే చేసినట్టు నిందితుడు ఒప్పుకున్నాడు. వెంటనే అరెస్టు చేసి అతని దగ్గర ఉన్న 1,00,000కు పైగా విలువ చేసే వాచ్ను, వెండి, ఇతర వస్తువుల్ని రికవరీ చేసినట్లు పోలీసులు మీడియా సమావేశంలో తెలిపారు.
ఇందులో ఈ నెల 9/10, 9th/10th night and 12th night రెండు అఫెన్సెస్ జరిగాయండి. ఇవి house breaking by night and cases register చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా క్రైమ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఎస్ఐ గారు, సిబ్బంది అందరూ కూడా దీని మీద ఇన్వెస్టిగేషన్లో భాగంగా రైల్వే స్టేషన్ దగ్గర ఈరోజు ఉదయం మార్నింగ్ 7 o'clockకి దుద్దేళ్ల లింగం అని చెప్పేసి ఇతన్ని son of Yadagiri Goud, Siddipet district, Telangana state అనమాట. ఇతన్ని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులోని ఏంటంటే పోయిన ప్రాపర్టీ, ఇంటాక్ట్ ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేసాము. రెండు కేసుల్లో మొదటిది ఒక watch అండ్ ఇయర్ పాడ్స్, ఒకటి బాడీ స్ప్రే, అది బాడీ స్ప్రే ఒకటి యూజ్ చేస్తారు అతను, అండ్ సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ కూడా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవరీ చేసాము. ఇతని మీద ఇప్పటికి రెండు రాష్ట్రాలు కలిపి 70కి పైగా కేసులు ఉన్నాయండి. 70 అబోవ్ కేసెస్ ఉన్నాయి. చాలా కేసుల్లో ఇతను శిక్ష కూడా అనుభవించి బయటకు వచ్చాడు. మన ఆంధ్రప్రదేశ్లో కూడా Guntur district Arundelpalli police station and Kurnool district Dhone police స్టేషన్లో కూడా కేసు నమోదైంది. గత ఒక 4-5 మంత్స్ బ్యాకే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. మన విజయనగరంలోని రైల్వే స్టేషన్ చుట్టుపక్కల పరిసరాల్లో వెయిట్ చేస్తూ ఉండి నైట్ టైము వెళ్ళి లాక్ చేస్తున్న హౌసెస్ని బ్రేక్ చేసి అందులో ఉన్న ప్రాపర్టీని అంతా కూడా దొంగలిస్తారు. దాంతో ఇతన్ని మంచి వర్కౌట్ చేసి ఎస్ఐ గారు, సిబ్బంది, క్రైమ్ సిబ్బంది అందరూ కూడా వర్కౌట్ చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ఇది ప్రాపర్
అతనిది సిద్దిపేట అండి, దుద్దేడ లింగం, తండ్రి పేరు యాదగిరి గౌడ్ అని చెప్పేసి, ఇది కొండపాక సిద్దిపేట డిస్ట్రిక్ట్ అనమాట, తెలంగాణ స్టేట్ అండి.
గతంలో మనం.
ఇంతకుముందు విజయనగరంలోనైతే కేసెస్ ఏమీ ఇప్పటి వరకు అయితే డిటెక్ట్ అవ్వలేదు. మనకి ఈ రెండు కేసులు మాత్రం డిటెక్ట్ అయింది కేసులు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, ఇంకా డేటా కూడా తీసుకుంటున్నాము. ఇప్పటి వరకు అయితే ఈ రెండు కేసులే మనకి నమోదైన కేసులు. ఈ రెండు కేసులు ఇతను చేశాడు.